నా స్నేహితులను నా చెలికాండ్రును నా తెగులు చూచి ఎడముగా నిల్చుచున్నారు, నా బంధువులు దూరముగా నిల్చుచున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ఒక ప్రత్యేకమైన దినం కదా. లోకములో మనం ఆలోచన చేస్తే ఏంటి? ఫ్రెండ్షిప్ డే కదా. అయితే ఇక్కడ మనం ఆలోచన చేసినట్లయితే మనందరికీ నిజమైన స్నేహితుడు ఒక ఆయన ఉన్నారు. ఆయన ఎవరని మనం ఆలోచన చేస్తే మనం ఆరాధించే యేసయ్య. హల్లెలూయా. ఈ లోకంలో ఉన్న స్నేహితులందరూ కూడా మనల్ని ఎప్పుడు దేన్ని చూసి ప్రేమిస్తారని మనం ఆలోచన చేస్తే డబ్బును చూసి ప్రేమించేవారు కొంతమంది, ఆస్తి అంతస్తులు చూసి ప్రేమించేవారు కొంతమంది, మన చదువుల్ని చూసి ప్రేమించేవారు కొంతమంది, మన అందాన్ని చూసి ప్రేమించేవారు కొంతమంది, మన పదవులను చూసి ప్రేమించేవారు కొంతమంది. అయితే ఇక్కడ దావీదు ఏమంటున్నాడో తెలుసా? ఇక్కడ అంటున్నాడు చూడండి, నా స్నేహితులను నా చెలికాండ్రును నా తెగులు చూచి ఎడముగా నిల్చుచున్నారు. దావీదుకి ఉన్న భయంకరమైన పరిస్థితిలో తనకున్న స్నేహితులందరూ ఏమైపోయారంట? ఎడమగా నిల్చిండిపోయారంట. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఈరోజు మనం ఆలోచన చేసినట్లయితే యేసయ్యని ఆరాధన చేయడానికి వచ్చిన మనకి ఆయన ఎలాగున్నాడంటే ఒక నిజమైన స్నేహితుడిగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. సామెతల గ్రంథము 17వ అధ్యాయం 17వ వచనాన్ని మనం చదివితే అక్కడ అంటాడు కదా, నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, అట్టివాడు దుర్దశలో సహోదరుడుగా ఉండును. హల్లెలూయా, హల్లెలూయా. నిజమైన స్నేహితుడు ఎలాగుంటాడంట? విడువకుండా ప్రేమిస్తాడు. దేవుడు మన యేసయ్య చెప్తున్న మాట ఏంటో తెలుసా? శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను, విడువక నీ ఎడల నేను కృప చూపుచున్నాను. హల్లెలూయా. ఎవరండి మన దేవుడు? నిజమైన స్నేహితుడైన మనల్ని విడవకుండా ప్రేమించే దేవుడు. ఈ లోకంలో మన బెస్ట్ ఫ్రెండ్స్, ఈ లోకంలో మనకున్న నిజమైన స్నేహితులు ఒకానొక సమయంలో మనల్ని విడిచి మన నుండి దూరంగా వెళ్ళిపోవచ్చు. కానీ నేను ఆరాధించే యేసయ్య, మనం ఆరాధించే యేసయ్య ఎలాంటోడో తెలుసా? దుర్దశలో మనకి సహోదరుడిగా ఉండే దేవుడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. కష్ట సమయంలో, బాధలో, నిందలో, అవమానములు గుండా వెళ్ళే పరిస్థితిలో ఆయన మనకి ఎలాగుంటాడంటే ఒక నిజమైన స్నేహితుడిగా ఉండే దేవుడు. అలాంటి దేవుణ్ణి రోజు మనం ఆరాధన చేయబోతున్నాం. అలాంటి దేవుణ్ణి ఆరాధన చేయడానికి మనం ఈరోజు వచ్చాం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈ లోకంలో నీకు ఎంతమంది స్నేహితులున్నా, ఈ లోకంలో నీకు ఎంతమంది బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నా, అందరికంటే ముఖ్యమైన స్నేహితుడు ఎవరో తెలుసా? మనం ఆరాధించే మన యేసయ్య. హల్లెలూయా, హల్లెలూయా. ఈ లోకంలో ఉన్న బంధువులు కానీ, ఈ లోకంలో ఉన్న స్నేహితులు కానీ కొంతవరకే నిన్ను వాళ్ళు పట్టించుకుంటారు, కొంతవరకే నీతో ఉంటారు, వాళ్ళు కొన్ని సమయాల్లోనే నీతో ఉంటారు. కానీ మనం ఆరాధించే యేసయ్య ఎవరంటే ఎల్లప్పుడూ ఈ దేవుడు సదాకాలము మనకు దేవుడుగా ఉన్నాడంట. హల్లెలూయా. ఎప్పుడు ఎప్పుడు? కష్టంలోనైనా సంతోషంలోనైనా. మన స్నేహితులు సంతోషంగా ఉన్నప్పుడే మనతో ఉంటారు. మన స్నేహితులు మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడే మనతో ఉంటారు. మన స్నేహితులు మనకు మంచి పదవులు ఉంటేనే మనతో ఉంటారు. కానీ దేవుడు చెప్తున్నాడు, నేను సదాకాలము మీతో ఉన్నాను. హల్లెలూయా. ఇలాగూ చెప్పిన దేవుడు ఈ లోకంలో ఎవ్వరూ లేరు. హల్లెలూయా. ఇక్కడ మనం ఆలోచన చేస్తే మోషేతోనంట దేవుడు ఏం చేశాడో తెలుసా? స్నేహితుని వలె మాట్లాడేవాడంట. ఎవరితో? మోషేతో. మోషే గురించి దేవుడు చెప్తాడు, ఏమంటాడు తెలుసా? మోషే నా స్నేహితుడు అంటాడు. స్నేహితునితో ఎలాగైతే మనము మాట్లాడతామో, మన ఫ్రెండ్స్తో ఎలాగైతే మనము మూవ్ అవుతామో, మన ఫ్రెండ్స్తో ఎలాగైతే మనం మాట్లాడతామో, మోషేతో దేవుడు అలా మాట్లాడేవాడంట. ఈరోజు అలాంటి అనుభవం మనకుందా? దేవుణ్ణి ఒక స్నేహితుడిగా నువ్వు చేసుకోగలుగుతున్నావా? లేకపోతే లోకంలో ఉన్న స్నేహాల చుట్టూ నువ్వు తిరుగుతున్నావా? చాలాసార్లు దేవుణ్ణి స్నేహితునిగా మనం చేసుకోము, దేవుణ్ణి పక్కన పెట్టేస్తూ ఉంటాం. దేవుడి కోసం మనం ఆలోచన చేయం, కానీ దేవుణ్ణి దేవుళ్ళలాగే చూస్తాం. అమ్మో దేవుడు అలాగే చూస్తాం. కానీ ఈరోజు నువ్వు దేవుణ్ణి ఏం చేయాలో తెలుసా? దేవునితో స్నేహం చేయడం నేర్చుకోవాలి. ఏం నేర్చుకోవాలి? ఈ ఫ్రెండ్షిప్ డే సందర్భంగా నువ్వు దేవునితో స్నేహం చేయాలి. నువ్వు చెప్పగలగాలి. నీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు అంటే మొట్టమొదట నీ నోట్లోంచి రావాల్సిన మాట ఏంటో తెలుసా? నా బెస్ట్ ఫ్రెండ్ నా యేసయ్యా. హల్లెలూయా. ఎవరు మన బెస్ట్ ఫ్రెండ్? ఎవరు? యేసయ్యే. ఎందుకు అంటే దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా యేసయ్య నీ దుర్దశలో ఆయన నీకు సహోదరుడుగా ఉన్నాడు. నీ కష్ట సమయంలో ఆయన నీకు ఒక తల్లిగా, నీ కష్ట సమయంలో ఆయన ఒక నీకు తండ్రిగా, మరి ముఖ్యంగా నీ కష్ట సమయంలో ఆయన నీకు ఒక నిజమైన స్నేహితుడిగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి నువ్వేం చేయాలి అంటే ఈ రోజు నుంచి నువ్వేం నేర్చుకోవాలో తెలుసా? లోకంలో నీకు ఎవరు స్నేహితులున్నా లేకపోయినా, లోకంలో నీకు ఎవరు సహోదరులున్నా లేకపోయినా యేసుతో సహవాసం చేయడం నేర్చుకో. యేసయ్యతో ఫ్రెండ్షిప్ చేయడం నేర్చుకో. నువ్వు నిజముగా యేసయ్యతో ఫ్రెండ్షిప్ చేయగలిగితే లోకంలో ఏ స్నేహితుల వైపు నువ్వు చూడవు. అదేంటండి అలా అంటున్నారు? లోకంలో మనకి ఫ్రెండ్స్ ఉండటం తప్ప అంటే తప్పు అని నేను చెప్పట్లేదు, కానీ యేసయ్య కంటే ఎక్కువగా ఎవరిని మనము స్నేహించకూడదు, ప్రేమించకూడదు. హల్లెలూయా. చెప్పండి ఈ మాట. యేసయ్య కంటే ఎక్కువగా ఎవరిని స్నేహించకూడదు, ఎక్కువగా ఎవరిని మనము ప్రేమించకూడదు. యేసు తర్వాతే ఎవరైనా. హల్లెలూయా, హల్లెలూయా. నీ ఒకవేళ భార్యగా నువ్వు ఉన్నావా, యేసయ్య తర్వాతే నీకు నీ భర్త. ఒకవేళ భర్తగా నువ్వు ఉన్నావా, యేసయ్య తర్వాతే నీ భార్య. ఒకవేళ తల్లిదండ్రులుగా ఉన్నారా, యేసయ్య తర్వాతే మీ పిల్లలు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మనం ఈరోజు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, యేసయ్యకి మనము మొదటి స్థానం ఇచ్చేవారముగా ఉండాలి. మన జీవితంలో ఎవరికి మొదటి స్థానం ఇవ్వాలి?
యేసుకు మొదటి స్థానం ఇవ్వాలి. మోషే జీవితంలో మనం ఆలోచన చేస్తే మోషేతో దేవుడు స్నేహం చేయడానికి గల కారణం ఏంటో తెలుసా? మోషే యేసయ్యకు మొదటి స్థానం ఇచ్చాడు, మోషే దేవునికి మొదటి స్థానం ఇచ్చాడు. కాబట్టి ఇప్పుడు ఏమంటున్నాడో తెలుసా? మోషే నా నిజమైన స్నేహితుడు అంటున్నాడు. దేవుడు నీ గురించి మాట చెప్పగలడా? ఈ సహోదరి నా నిజమైన స్నేహితురాలు, ఈ సహోదరుడు నా నిజమైన స్నేహితుడని దేవుడు నీ గురించి సాక్ష్యం చెప్పగలడా? ఆలోచన చెయ్యి. దేవుడు నీ భర్తతో, దేవుడు నీ భార్యతో, దేవుడు నీ పిల్లలతో పలానా వ్యక్తి నా నిజమైన స్నేహితురాలు, పలానా వ్యక్తి నా నిజమైన స్నేహితుడు అని చెప్పి దేవుడు మన గురించి అలాంటి సాక్ష్యం ఇవ్వగలడా? మోషే గురించి అంటున్నాడు, మోషే నా స్నేహితుడు. చూడండి, ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారనుకోండి, ఎలా మాట్లాడుకుంటారు? ముఖాముఖిగా ఎదురు బెదురు కూర్చుని ఈ వ్యక్తి బాధలన్నీ ఆ వ్యక్తితో, ఆ వ్యక్తి బాధలన్నీ ఈ వ్యక్తితో షేర్ చేసుకుంటూ ఉంటారు కదా, ఒకరికొకరు చెప్పుకుంటూ ఉంటారు. మోషే దేవుడు అలా మాట్లాడుకునేవారంట. ఎంత మంచి సహవాసమో ఆలోచన చేయండి. కొన్నిసార్లు ఇశ్రాయేలు ప్రజల కోసము దేవుడు బాధపడవలసి వచ్చిన సందర్భములలో ఆ బాధ అంతా ఎవరితో షేర్ చేసుకునేవాడో తెలుసా? మోషేతో షేర్ చేసుకునేవాడు. మోషే, నా ప్రజలు ఎలాగున్నారయ్యా, మోషే ఇశ్రాయేలు ప్రజలు పాపంలో పడిపోతున్నారయ్యా, మోషే నా ప్రజలు నాకు వ్యతిరేకంగా జీవిస్తున్నారయ్యా అని చెప్పి తనకున్న బాధ అంతా కూడా ఎవరితో షేర్ చేసుకునేవాడో తెలుసా? దేవుడు మోషేతో షేర్ చేసుకునేవాడు. ఈరోజు దేవుడు ఒకవేళ ఏదైనా బాధపడిన సందర్భంలో అలాంటి విషయాలు ఏదైనా నీతో షేర్ చేసుకుంటున్నాడా? దేవుడు బాధను మీరు అర్థం చేసుకుంటున్నారా? ఆలోచన చేయండి. ఇక్కడ అంటున్నాడు దావీదు ఏమన్నాడు తెలుసా? నా కష్ట సమయంలో నాకున్న స్నేహితులు, నాకున్న బంధువులు అందరూ నన్ను విడిచిపెట్టి దూరముగా వెళ్ళిపోయారు. ఈరోజు ఈ ఫ్రెండ్షిప్ డే సందర్భంగా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మీ ఫ్రెండ్స్ అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే చెప్పండి, అది తప్పు అని నేను చెప్పను. కానీ మరి ముఖ్యంగా యేసయ్యతో నువ్వు ఫ్రెండ్షిప్ చేసే విధంగా ఉండాలి. హల్లెలూయా. ఈ లోకంలో ఉన్న స్నేహితులందరూ వాళ్ళు ఎంత బెస్ట్ ఫ్రెండ్స్ అయినా సరే కొన్నిసార్లు వాళ్ళు మనకి ఏ సహాయం చేయలేరు. కొన్నిసార్లు మనల్ని వాళ్ళు వాళ్ళను మనము విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపోవలసిన పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. కానీ యేసుతో నువ్వు ఫ్రెండ్షిప్ చేసినట్లయితే, యేసయ్యతో నువ్వు స్నేహం చేసినట్లయితే కనుక దేవుడు చెప్తున్నాడు, నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, అట్టివాడు దుర్దశలో సహోదరుడిగా ఉంటాడంట. నీ దుర్దశలో, నీ కష్ట సమయంలో, నీ బాధలో, నీ నిందలో, నీ అవమానంలో దేవుడు నీకు సహోదరుడిగా ఉండాలి అంటే, దేవుడు నీకు స్నేహితుడిగా ఉండాలి అంటే నువ్వు చేయవలసిన పని ఏంటో తెలుసా? దేవునితో స్నేహం చేయడం నేర్చుకో, దేవుడితో ఫ్రెండ్షిప్ చేయడం నేర్చుకో. దేవుడు తర్వాతే నీ జీవితంలో ఎవరైనా. హల్లెలూయా. కాబట్టి ఈరోజు దేవుణ్ణి ఆరాధన చేసే మనము ఆరాధనలో దేవునితో ఒక మాట చెప్దాం. ప్రభువా, నా స్నేహితుడు నీవే ప్రభువా, నీకంటే నేను ఎవరిని ఎక్కువగా ప్రేమించను ప్రభువా. చూడండి, మనం ఆలోచన చేస్తే ఈరోజు దేవుని కంటే డబ్బుని ఎక్కువగా ప్రేమించిన, ఈరోజు దేవుని కంటే నీ ఆస్తిని ఎక్కువగా ప్రేమించిన, ఈరోజు దేవుడి కంటే నీ చదువుని ఎక్కువగా ప్రేమించిన, ఈరోజు దేవుడి కంటే నీకున్న ఉద్యోగాన్ని, నీకున్న ఆస్తిపాస్తుల్ని, అందచందాల్ని ఏదైనా ఎక్కువగా ప్రేమించినా ఇవన్నీ ఒకరోజు నిన్ను వదిలి వెళ్ళిపోతాయి. ఉద్యోగం శాశ్వతమా? 60 సంవత్సరాలు వచ్చిందంటే గవర్నమెంట్ వాడు అంటాడు, బాబు ఇంట్లో రెస్ట్ తీసుకో వెళ్ళిపో అని చెప్తాడు కదా. అందం శాశ్వతమా? 40 ఏళ్ళు 50 ఏళ్ళు వచ్చిందంటే మొత్తం స్కిన్ అంతా ముడతలు పడిపోతూ ఉంటుంది కదా. ఏది శాశ్వతం కాదు ఈ లోకంలో. శాశ్వతుడైన ఒక ఆయన ఉన్నాడు, ఆయనే మనం ఆరాధించే యేసయ్య. హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి శాశ్వతుడైన దేవుని నువ్వు ఆరాధన చేసావనుకో, ఆయనలో ఉన్న శక్తి, ఆయనలో ఉన్న ప్రభావము, ఆయనలో ఉన్న మహిమ, ఆయనలో ఉన్న ఘనత, ఇవన్నీ నువ్వు పొందుకుంటే ఇవి మనతో పాటు శాశ్వతంగా పరలోకం వస్తాయి. హల్లెలూయా.